నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు ఉంటాయి. ఎప్పుడు కూలిపోతుందో, ఎప్పుడు చీలికొస్తుందో అనే ఒక చర్చ ఆ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నుంచి ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతోంది. కానీ Chandrababu సీఎంకి అట్లాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంకి పీకితే తెగనటువంటి బంధం ఏర్పడింది. అయితే బీజేపీతో కూడా కొంత ఆ విధమైనటువంటి బంధమే కొనసాగుతుంది. మొన్నటికి మొన్న విశాఖలో ఏ రోజైతే తిరుపతి ఘటన జరిగిందో, తొక్కిసలాట జరిగి ఆరుగురు మంది ప్రాణాలు కోల్పోయారో, అదే రోజే నరేంద్ర మోదీ, Chandrababu, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా పెద్ద ఎత్తున రోడ్ షో వైజాగ్లో చేసి గ్రాండ్ సక్సెస్గా ముందుకెళ్లారు. అంటే ఈ బంధం ఎన్నేళ్ల పాటు, ఎన్ని దశాబ్దాల పాటు ఉంటుంది అనేలాగా కూడా అందరూ చర్చనీయాంశమైనటువంటి సబ్జెక్ట్గా మాట్లాడుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే అదే రోజు రాత్రి తొక్కిసలాట జరగటం, తొక్కిసలాట జరగట పరిణామాలన్నీ చాలా వేగంగా మారటం, ఇవాళ ఏకంగా పిఠాపురం పర్యటనలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు, కీలక వ్యాఖ్యలు చేసే పరిస్థితికి వచ్చింది. దాదాపుగా పదిహేను ఏళ్ల పాటు నేను కలిసి పొత్తులో ఉందామనుకున్నా, ఆ దేవుడి మీద ఆన, కానీ ఇవాళ అధికారులు సహకరించట్లేదు, పొత్తులో నన్ను ఉంచే పరిస్థితి లేదు అంటూ కూడా ఆయన నిస్సహాయతను వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. అంటే ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ ఎక్కువ కాలం జనసేన పార్టీ కొనసాగే అవకాశం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు బీజేపీ మద్దతు కూడా కొంత పవన్ కళ్యాణ్కు ఉంటే ఉంటుంది. ఆయన టీడీపీ బీజేపీని కలపడంలో పవన్ పాత్ర మీద చాలాసార్లు పవన్ కళ్యాణ్ కానీ Chandrababu కానీ అనేక వేదికల మీద అనేక సందర్భాల్లో చెప్పినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ మరి తిరుపతిలో జరిగినటువంటి ఘటనలో టీడీపీ ఫెయిల్యూర్ అంటున్నారా, లేకుంటే బోర్డు ఫెయిల్యూర్ అంటున్నారా, భక్తులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ ఆయన తెర మీద తీసుకొచ్చారు. కానీ వాస్తవానికి అయితే మాత్రం కొంత పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఈ వేదిక ద్వారా తిరుపతి ఘటన నేపథ్యంలో బయటపడింది. సో ఇప్పుడు ఆయన ఏకంగా ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి ఆయన టీడీపీ బీజేపీ జనసేన పొత్తులు ఎంతకాలం వరకు ఉండాలనే దానిపైనే వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ప్రస్తుతం రాజకీయంగా కాకరేపుతోంది. అంటే పదిహేను ఏళ్ళు తక్కువ కాకుండా ఎన్డీఏతో అలయన్స్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న శక్తిపీఠంపై ఆనేసి చెప్తున్నట్లుగా ఆయన ప్రకటించారు. నేను పని చేయటానికి వచ్చాను, నేను ఒళ్ళు వంచి పని చేస్తాను, నా పనితీరు నచ్చితే వచ్చే ఎన్నికల్లో కూడా నన్నే ఎమ్మెల్యే గెలిపించండి, నా పనితీరు నచ్చకుంటే వదిలేయండి అంటూ కూడా పవన్ కళ్యాణ్ స్పష్టంగా సూటిగా ప్రజలకి, పిఠాపురం ప్రజలకు చెప్పారు. అంత నిక్కచ్చిగా ఉంటున్నారు పవన్ కళ్యాణ్. మరి ప్రజల కష్టాలు తెలుసు కాబట్టే తగ్గి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. తాజాగా గురువారంలో తిరుపతిలో కూడా అలాగే మాట్లాడారన్నారు. తిరుమల తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని చెప్తూనే సంక్రాంతి సందర్భంగా ఇలా జరగడం బాధేసింది, ఈ తప్పు అందరి వల్ల జరిగింది, దీనికి అందరూ బాధ్యతగా తీసుకోవాలి, దీనికి మంచి మనసు కావాలి, తప్పు జరిగింది కాబట్టి సనాతన ధర్మం పాటించే హిందువులందరినీ ఖచ్చితంగా క్షమాపణలు కోరానని ఆయన చెప్పారు. మరోవైపు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు, అట్లాగే ఏఈఓ వెంకయ్య చౌదరి, అట్లాగే పాలక మండలి అంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలను క్షమాపణలు కోరాలని ఆదేశించారు. అయితే క్షమాపణలు చెప్పి తీరాలి, వేరే దారి లేదన్నారు పవన్ కళ్యాణ్. మీరు క్షమాపణలు చెప్పడం వల్ల పోయినటువంటి ప్రాణాలు తిరిగి రావని, కానీ ప్రజలు మమ్మల్ని చూస్తూనే ఉన్నారు, దానిని గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీరు క్షమాపణలు చెప్పడం చాలా అవసరం. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీరు సారీ చెప్పడానికి ఏంటి నామోషి, బాధ్యతగా తీసుకోవాలంటున్నారు పవన్ కళ్యాణ్. మీ వల్ల తప్పు జరగలేదంటే ఎలా, నేను మాత్రం దోషిగా నిలబడాలా, నేను క్షమాపణలు ఎందుకు చెప్పాలని ఇవాళ బిఆర్ నాయుడు ప్రశ్నించారు తొలుత. అయితే అధికారం నాకు అలంకారం కాదు, అధికారం నాకు బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఎవరైనా సరే ఇష్టానురాజ్యంగా చేస్తే ఖచ్చితంగా తొక్కి నారదీస్తా ఒకరొకరికి అని సినిమా స్టైల్లో పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. సో ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో మా ఇష్టం అంటే కుదరదన్నారు. పిఠాపురంలో ఈవ్ టీజింగ్ పైన కూడా ఆయన విరుచుకుపడ్డారు. సో ఇట్లా ఒక రకంగా ఒకానొక సందర్భంలో క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశాడు. తర్వాత ఎవరో మాట్లాడితే పోయినటువంటి ప్రాణాలు తిరిగి రావని బిఆర్ నాయుడు ఒకనొక సందర్భంలో ప్రెస్ మీట్లో మాట్లాడాడు. మరోవైపు ఆయన కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్లో ఆయన క్షమాపణలు కోరారు కూడా, బోర్డు తరఫున నేను క్షమాపణలు కోరుతున్నానని కోరాడు కూడా. అంటే పవన్ కళ్యాణ్ దెబ్బకు దిగొచ్చినట్టుగా చెప్ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రభుత్వంలోనూ టీడీపీలో కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంగా గెలిచారు, గెలుపు ప్రజలు ఇచ్చారు, అందుకు ప్రజలు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే ఆయన ఏదో చేద్దామని ఎక్స్పెక్ట్ చేసి వచ్చి ఇవాళ రాజకీయంగా తన నిస్సహాయతని కొంత బయటకు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ నిజంగానే బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్గా చెప్పినట్టుగా క్షమాపణలు చెప్తే ప్రాణాలు తిరిగి రావు, కానీ ఒక బాధ్యతగా పవన్ కళ్యాణ్ చూశారు, ఆ దిశగానే ఇవాళ క్షమాపణలు కూడా చెప్పించారు. కానీ పిఠాపురంలో ఎప్పుడైతే ఆయన పదిహేను ఏళ్ల పాటు ఉండాలని అనుకున్నాను కానీ అధికారులు సహకరించట్లేదని చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఎన్డీఏలో ఎంతకాలం ఈ పొత్తు కొనసాగుతుంది, వీళ్ళు ఏమన్నా ఉంటారా, లేదంటే పవన్ ఒకసారిగా బ్లాస్ట్ అయినటువంటి తర్వాత తిరుపతి ఘటనే ఖచ్చితంగా ఎన్డీఏలో చిచ్చు రేపే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఈ ఘటన Chandrababu నాయుడు కూడా సీఎంగా ఉండి కూడా ఆయన కూడా చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఈవోల మీద, తర్వాత కలెక్టర్ మీద, అందరి మీద ఫైర్ అయ్యారు. ఈ ఘటనని ఆషామాషిగా తీసుకోలేదు, ఎమ్మటే హుటాహుటిన అక్కడ రష్ అయ్యారు ఎమ్మెల్యే, కలెక్టర్. ప్రభుత్వం ఏమీ నెగ్లిజెన్స్ కనపడలా, అధికారులు తప్పు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా. అది ఇప్పటికే స్పష్టంగా Chandrababu వైఖరి కనిపిస్తుంది, చాలా ఆగ్రహంగా ఊగిపోయారు ఆయన. మరోవైపు కలెక్టర్ మీద కానీ అందరి మీద కూడా స్పష్టంగా భవిష్యత్తులో ఈవో మీద, కలెక్టర్ మీద వేటుపడే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఈ నేపథ్యంలో పవన్ తీరు, పవన్ వివరించినటువంటి విధానం మరి ఎన్డీఏ భవిష్యత్తు మీద కొంత అనుమానాలు వ్యక్తమయ్యేలాగైతే కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇది ఎంతో కాలం అనుకుంటే కూడా అంతకాలం ఉండేటట్టుగా అయితే మాత్రం లేదు ఈ ఘటన తర్వాత మాత్రం స్పష్టంగా అనిపిస్తుంది. అంటే అభిప్రాయ భేదాలు ఎన్డీఏలో కూడా ఉన్నాయి, అవి కొంత నివురుగా నిప్పులా ఉన్నాయి, అవి ఎప్పుడైనా పేలే అవకాశం ఉందని స్పష్టంగా తెలుసుకోవచ్చు. For more videos please watch hashtag.